నమస్తే, అంతరార్థానికి స్వాగతం. ఈ వీడియో ద్వారా నేను ఒక ముఖ్యమైన విన్నపం చేయదలుచుకున్నాను. ముందుగా ఎవరికి విన్నపం చేస్తాను, వారి స్వభావం ఏంటి, దాని తర్వాత చివరిలో విన్నపం ఏంటో చెప్తా. ఇది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ వీడియో ఉద్దేశమే అది. ఎవరికి నేను చేయదలుచుకున్నాను? విధాన రూపకర్తలు. ఇంకా స్పష్టంగా కూడా మనం అర్థం చేసుకుందాం. విధాన రూపకర్తలు అంటే ప్రజలు, అందున పేదలు, కార్మికులు, ఉద్యోగులు, ఇట్లా అనేకులకు సంబంధించి పథకాలను రూపొందిస్తుంటారు. అట్లా విధానం చేసేవాళ్ళు అన్నమాట. ప్రజలకు సంబంధించి, పేదలకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, ఇతరత్ర విద్యార్థులు అవనివ్వండి, ఎవరైనా కానివ్వండి, రైతులు, వారికి విధానాలు నిర్ణయించేటప్పుడు వారి అభిప్రాయాలు ఏంటి, వారి బాధలు ఏంటి తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. అది జరగడం లేదు. రెండు, వారికి అర్థమయ్యే భాషలో చెప్పాలి, అది జరగదు. తర్వాత వారిని తప్పుడు తోవ పట్టించే విధంగా వారికి ఎవరికైతే లబ్ధి చేకూర్చాలని ఈ విధానాలను రూపొందిస్తున్నారో ఈ లక్షిత వర్గాలు అంటే ఎవరి కోసం వీళ్ళు చేస్తున్నారో వాళ్ళకి అది అర్థం కావాలి, వారికి లాభం కలగాలి. అట్లా కలగడం లేదు. అది మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకున్నప్పుడు మాకు అన్యాయం జరుగుతుందయ్యా, ఇది తప్పు అమ్మా అని అడగడానికి మనకు వీలుంటుంది. అట్లా చాలా అన్యాయం జరుగుతున్నటువంటి ఒక విధానం పెన్షన్కి సంబంధించింది. అందున ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్కి సంబంధించినటువంటిది. నేను ఇదివరలో మీకు అనేక వీడియోలలో ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించి ముఖ్యంగా కనీస పెన్షన్ విషయము అంటే తక్కువగా వచ్చే దానిపైన అది ఎట్లా పెరగాలనే మీద అనేక విషయాలు చెప్పాను నేను. అయితే ఇక్కడ మనం ఏంటంటే మనకు తెలియదు అనుకొని మనల్ని తప్పుదోవ పట్టించి నిజంగా కూడా మనకి ఇంతే రావాలి అనే విధంగా నడుస్తుంది కనుక ఈ విషయాలు మాకు అర్థమవుతున్నాయి, ఇది వాస్తవం అని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ వారికి చేసే విన్నపం ఏంటి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్. ఇదివరకు చెప్పిన విషయాలు తిరిగి నేను చెప్పదలుచుకోలేదు. ఉద్యోగుల భవిష్య నిధి అని చెప్పి అది పంతొమ్మిది వందల యాభై రెండు employees provident fund and miscellaneous provisions act. ఇంత పెద్దగా ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల యాభై రెండు చట్టం ద్వారా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వచ్చింది. అదేంటి, అది చాలా స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఉద్యోగి వేతన భత్యాల నుంచి డిఏ, తర్వాత మూల వేతనం, వివరాలన్నీ నేను ముందే చెప్పిన కనుక అవి చెప్పకుండా ఇప్పుడు అసలు ఏంటి అర్థం చేసుకోవడానికి చెప్పే ప్రయత్నం ఇది. ఉద్యోగి దగ్గర నుంచి కొంత వారి ఉద్యోగ కాలంలో వాళ్ళ జీతం నుంచి మినహాయించుకోవడం, ఎంతైతే ఉద్యోగి నుంచి మినహాయించుకుంటున్నారో అంతే మొత్తం యజమాని, ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తి, ఆ కార్ఖానా అయితే దాని ఓనరు, వాళ్ళ ఆ సంస్థ దగ్గర నుంచి ఆ రెండు కలిపి మళ్ళోసారి చెప్తా. ఉద్యోగి దగ్గర ఒక పన్నెండు రూపాయలు వసూలు చేస్తున్నారని అనుకుందాం. యజమాని దగ్గర అంతే వసూలు చేయాలి పన్నెండు రూపాయలు. ఈ ఉద్యోగి దగ్గర వసూలు చేసేటువంటి పన్నెండు రూపాయలను ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్, ఉద్యోగి చెల్లించే సొమ్ము, ఇది యజమాని చెల్లించేది మరో పన్నెండు రూపాయలు. ఈ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు రూపాయలు. ఇరవై నాలుగు రూపాయలు నెల నెల వసూలు చేస్తున్నారు అనుకుందాం. ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు కాదు, పన్నెండు రూపాయలు అంటే పన్నెండు రూపాయలు అని కాదు, విషయం అర్థం చేసుకోవడానికి చెప్తున్నా. ఆ వివరాలు గతంలోనే చెప్పాను, అయినా కూడా మళ్ళొకసారి అది అవసరమైతే అదేందో చూద్దాం మనం. ఇక్కడ తెలుసుకునేదల్లా కొంత ఉద్యోగి నుండి, అంతే మొత్తం యజమాని నుండి, రెండు కలిపి ఉద్యోగి ఖాతాలో జమ చేయడం. ఆ సొమ్ము అంతా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడం. ఎక్కడ పెడతారు, ఏ ఖాతాలో పెడతారు ఈ అమౌంట్ తీసుకుపోయి ఎవరు పెడతారు? Employees provident fund organisation. అంటే యజమాని ఇచ్చే సొమ్ము, ఉద్యోగి ఇచ్చే సొమ్ము రెండు కలిపి ఒక దగ్గర పెట్టాలి. ఎక్కడది? Employees provident fund organisation. వాళ్ళు ఏం చేస్తారు? పెట్టుబడులు పెడతారు. అంటే ఎక్కడో పెట్టుబడులు పెట్టి వడ్డీ ఆర్జించి ఉద్యోగి ఉద్యోగ విరమణ తర్వాత ఎప్పుడైతే ఇవ్వాలని ఉందో ఆ మొత్తం వడ్డీతో సహా ఉద్యోగికి ఇవ్వడం. ఇది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. మళ్ళీ అర్థం చేసుకోవాలంటే ఉద్యోగి నుంచి కొంత, యజమాని నుంచి కొంత వసూలు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక సంస్థ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. వారి దగ్గర డబ్బులు పెడితే వారు చేసేది మన డబ్బు తీసుకొని మనకు చివరిలో ఇచ్చేది ఇది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కథ. ఇక్కడ ఉద్యోగి పెన్షన్ అనేది లేదు మొదట్లో పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చినప్పుడు. కానీ ఇది ఉద్యోగి భద్రత, వారి ఉద్యోగానంతరం వాళ్ళు ఎట్లా బతకాలి, ఈ సొమ్ము మేము ఇస్తున్నాం కానీ వాళ్ళకి పెన్షన్ కూడా ఉంటే బాగుంటుంది కదా అనేటువంటి ఒక ఆలోచన. ఇది నిర్ణయించడంలో ప్రభుత్వంలో ఉన్న విధాన నిర్ణేతలు అనుకున్నాం కదా, ఈ విధానాలను రూపొందించేవాళ్ళు, ఈ పాలసీని ఫ్రేమ్ చేసేవాళ్ళు. అదే అన్నమాట నేను చెప్పింది, ఈ పాలసీ ఫ్రేమ్ చేసేవాళ్ళని మనం అడుగుదామని. ఏం చెప్ చేశారు వాళ్ళు? పంతొమ్మిది వందల యాభై రెండు చట్టం ద్వారానేమో భవిష్య నిధి ప్రావిడెంట్ ఫండ్ మాత్రమే, అక్కడ పెన్షన్ లేదు. పెన్షన్ వచ్చినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చట్టంలో లేదు కదా, మరి చట్టాన్ని మార్పు, సెక్షన్ ఆరు ఏ, అంత వివరాలు కూడా మనకు అక్కర్లేదు. చట్టాన్ని మార్పు చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎంప్లాయీస్ పెన్షన్ పథకం అని తీసుకొచ్చిండ్రు. పెన్షన్ కూడా ఇద్దామని. ఆ పెన్షన్ ఎట్లా? దానికి ఒక నిధి తయారు చేయాలి. ఆ నిధికి ఎవరు డబ్బులు చెల్లిస్తారు? ఇప్పుడేమో మనం అనుకున్నాం పన్నెండు రూపాయలు ఉద్యోగి దగ్గర, పన్నెండు రూపాయలు యజమాని దగ్గర. అయితే పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు రూపాయలు అయింది కదా. ఈ ఇరవై నాలుగు రూపాయల్లో ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలు పెన్షన్ నిధికి మరలించడం. అంటే ఇక్కడ చెప్పడము ఏం చెప్తున్నారంటే, అంటే ఇక్కడ మొదటిగా మనను తప్పుదోవ పట్టించే విషయం కనుక ఇదంతా నేను చెప్పుకుంటూ రావాల్సి వచ్చింది. ఉద్యోగి పన్నెండు శాతం అందాం లేదా పన్నెండు రూపాయలు అందాం, యజమాని పన్నెండు అయితే మీ ఉద్యోగి డబ్బులు నేను ముట్టడం లేదు, యజమాని డబ్బులు ఎనిమిది పాయింట్ మూడు మూడు ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలు నేను తీసుకుంటున్నా. యజమాని ఇస్తున్నాడు పెన్షన్ నిధికి, ఉద్యోగి కాదు అని చెప్తున్నారు. అది యజమాని ఇచ్చిండే కానీ ఆ ముందు అయితే ఇరవై నాలుగు రూపాయలు ఉద్యోగికే చెందుతుంది కదా, యజమాని అదనంగా ఇవ్వడం లేదు కదా. ఇప్పుడు యజమాని ప్రావిడెంట్ ఫండ్కు ఎనిమిది పాయింట్ మూడు మూడు పోయిన తర్వాత ఎంత మిగులుతుందండి? అది లెక్కేయండి.
మూడు రూపాయలు అరవై ఏడు పైసలు, అవునా? అది భవిష్య నిధికి పోతుంది. అంటే ఉద్యోగికి భవిష్య నిధికి రావాల్సిన సొమ్ము పెన్షన్ నిధికి పోతుంది. అంటే ఇక్కడ మనం మొట్టమొదలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది యజమాని ఇచ్చింది, ఉద్యోగిది కాదు, ఉద్యోగికి హక్కు లేదు అనే మాట అనడము తప్పుదోవ పట్టించేది. ఉద్యోగికి రావాల్సిన దాన్ని పెన్షన్ నిధికి బదలాయిస్తున్నారు. అది యజమాని ఇచ్చింది నిజమే, యజమాని వేతనం కూడా ఇస్తారు. ఆ వేతనం ఉద్యోగి జేబులోకి వచ్చిన తర్వాత అది ఉద్యోగిది అవుతుందా, యజమానిది అవుతుందా? అట్లానే చట్టం ప్రకారము ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ చట్టము పంతొమ్మిది వందల యాభై రెండు అని అనుకున్నామే, దాని ప్రకారం యజమాని తప్పనిసరిగా ఇవ్వాలి. జీతం ఎట్లా ఇవ్వాలో ప్రావిడెంట్ ఫండ్ ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ కూడా అంతా ఇవ్వాలి. అది మరీ మరీ చెప్తున్నా, అది ఎంప్లాయీది కాదు అని అంటే తప్పు కదా, అది ఎంప్లాయీదే, అంటే ఎంప్లాయీకి రావాల్సిందే, ఉద్యోగికి రావాల్సిందే. సరే, ఎంత పెన్షన్ ఇస్తారు? ఎంత వేతనం ఉన్నా కూడా మనము ఈ పెన్షన్ పథకం వచ్చిన తొలినాళ్లలో ఐదు వేల రూపాయలే. మీకు ఐదు లక్షల రూపాయల వేతనం ఉన్నా, యాభై వేల రూపాయల వేతనం ఉన్నా, ఐదు వేల ఐదు వందలు ఉన్నా ఐదు వేలయే వేతనం కింద తీసుకుంటారు. దాని మీద ప్రావిడెంట్ ఫండ్ కాంట్రిబ్యూషన్, దాన్ని బట్టి పెన్షన్ లెక్క. అంటే పూర్తి వేతనం ఐదు వేలే. ఆ ముప్పై ఏళ్ళు ముప్పై మూడు ఏళ్ళు ఆ లెక్కలన్నీ గతంలోనే చెప్పాను కదండి. అట్లా అన్నేళ్ళు పనిచేస్తే వచ్చేది అత్యధికంగా రెండు వేల ఐదు వందల రూపాయలు. అంత రావడం లేదు, ఎందుకంటే తొంభై ఐదులో ప్రారంభమైంది పథకం. మినిమం ఐదు ఆరు వందలు కూడా లేదు. మినిమం వెయ్యి రూపాయలు చేసినా కూడా వెయ్యి రూపాయలు రావడం లేదు. గతంలోనే చెప్పాను, చర్విత చర్వణము అవుతుంది కనుక నేను మళ్ళా చెప్పడం లేదు, అంత రావడం లేదు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదహారు అనుకుంటా, వివరాలు మీకు గతంలోని వీడియోలో తెలియజేశాను, మరొకసారి ఆ వీడియోలు చూడండి. పదహారు మార్చి పంతొమ్మిది వందల తొంభై ఆరు కదా, అప్పటి నుంచి పూర్తి వేతనం పైన కూడా, అంటే ముందున్న ఐదు వేలు, దాని తర్వాత ఐదు వేలు పెరిగి ఆ సీలింగ్ అనేది పెట్టింది కదా, అది ఆరు వేల ఐదు వందలు. అంటే వేతనం ఎంత ఉన్నా కూడా ఆరు వేల ఐదు వందలే. దాని తర్వాత అది పదిహేను వేలు అయిన సంగతి, దాని తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళడం, ఇదంతా మీరు చూశారు. అట్లా ఆ మేరకే కాకుండా మీరు అదనంగా చెల్లించవచ్చు. మీ వేతనం ఎంత ఉంటే అంత, ఎంప్లాయీ ఎంప్లాయరు, దాంట్లో ఎంప్లాయర్ షేర్ నుంచి మళ్ళీ ఇదే ఎనిమిది పాయింట్ మూడు మూడు దామాషాలు. సరే, ప్రభుత్వం కూడా one point one six percent ఎంతో ఇస్తుంది, అదంతా కలిపి ఒక నిధి ఏర్పాటు చేస్తారు. అయితే అక్కడ కూడా ఒక అన్యాయం ఏం జరిగింది, మీరు అదనం చెల్లించిన తర్వాత ఆప్షన్ కూడా ఇవ్వాలి. అరే అదనంగా ఎందుకు చెల్లిస్తారు? అదన పెన్షన్ కోసము, అదన ప్రయోజనాల కోసమే కదా. పూర్తి సాంకేతిక కారణం చేత మీరు ఆప్షన్ ఇవ్వలే అంటే అదనం చెల్లిస్తున్నాము, చెల్లించడం పెన్షన్ కోసము, అది మీరు ఇవ్వాలి అని ఉద్యోగి యజమాని ఇద్దరు కలిసి ఒక ఆప్షన్ తెలియజేయాలని, అది చేయలేదు అని హైకోర్టు, సుప్రీంకోర్టు నానా తంటాలు ఉద్యోగులు పడాల్సిన పరిస్థితి. అక్కడ మనం న్యాయంగా ఆలోచిస్తే అదనంగా చెల్లించింది అదనం ప్రయోజనాని కోసమే. ఈ సంతకాలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్.
వారు యజమానుల ద్వారా సేకరించాలి. ఎట్లాగైతే డబ్బు సేకరిస్తున్నారో అది చేయలే, ఉద్యోగులకు అది ఇవ్వలే. ఇది హయ్యర్ పెన్షన్కి సంబంధించి. ఇక్కడ ఈ వీడియోలో నేను అడగదలుచుకున్నది minimumpension గురించి. ఈ విధానాలు రూపొందించే వారిని అడుగుతున్నా, బతుకు గడవడానికి గౌరవప్రదమైన జీవితం అని కూడా నేను అనడం లేదు. కనీస జీవనానికి ఇప్పుడున్న ధరల దృష్ట్యా వృద్ధాప్యంలో ఉద్యోగానంతరం ఉండే అవసరాలు, వారికి కావాల్సిన ఆహారము, మందులు, ఇతరత్ర అవసరాలు కనీసం ఎంత కావాలి దయచేసి నిర్ణయించండి. అది నా అప్పీల్. దాని తర్వాత కనీస పెన్షన్ మీరు నిర్ణయించండి, దాని దామాషాలో నిర్ణయించండి. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, పదహారు వందలు ఇవి సరిపోతాయండి. నిధి నిధి ఉంది, ప్రభుత్వానికి బాధ్యత ఉంది. మరో వీడియోలో ఇది వివరించాను నేను, అది అసాధ్యం కాదు. కనుక ఈ అప్పీల్ ఏంటంటే, మొదటిది కనీస పెన్షను నిర్ణయించండి. గతంలో అనుకున్నాం, ప్రస్తుతం కనీసం పదివేలన్న నిర్ణయించండి. తరువాత మీరు ఎక్కువ తక్కువ ఇట్లా అనేది ఎందువల్ల వచ్చిందంటే సీలింగ్ అని పెడుతున్నారు. ఆ సీలింగ్ ఎందుకు పెట్టాలి? వేతనం ఎంత ఉంటే అంత వేతనం పైన ఉద్యోగి నుండి, యజమాని నుండి కాంట్రిబ్యూషన్ తీసుకోవచ్చు కదా. కనుక సీలింగ్ లేకుండా తీసుకోండి. తర్వాత మనకు తెలియని విషయాలు, ఇది సాధ్యం కాదు, ఇది చెల్లించలేము, అక్వేరియల్ ఎవాల్యుయేషన్ ఇవన్నీ అంటారు. అవన్నీ పక్కకు పెట్టండి. ఆరు వేల మీద మీరు కొంత మొత్తము కాంట్రిబ్యూషన్ తీసుకొని ఆ దామాషాలో పెన్షన్ ఇస్తే పన్నెండు వేల మీద అదే దామాషాలో ఇవ్వలేరా? ఇవ్వకుంటే ఇద్దరికి ఎట్లా ఇస్తున్నారు? ఒక ఆయన ఆరు వేలు, ఇంకొకరు ఆరు వేలు, పన్నెండు వేలు మీరు తీసుకొని ఇస్తున్నారు కదా. అంటే మాకు అట్లా అర్థమయ్యేది. అది ఎందుకు సాధ్యం కాదు? కాకపోతే సొమ్ము పెరిగినప్పుడు ప్రభుత్వ వాటా కొంత పెరుగుతుండొచ్చు, అది ప్రభుత్వ సామాజిక బాధ్యత అనుకోవాలి కదా. కనుక దయచేసి ఒకసారి ఆలోచించి, ఇది ఎంతో కాలం నానబెడితే మంచిది కాదు. ఇది వృద్ధాప్యంలో అందాల్సినటువంటిది, ఉద్యోగ అనంతర భద్రతకు సంబంధించినటువంటిది. కనుక వెంటనే దయచేసి ఆలోచించి ఇది పెంచండి. అనేక సార్లు చెప్పాం, మీకు పెంచమని అడిగాం. ఇప్పుడు ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నామంటే విషయాలు అర్థం కాకుండా ఉన్నాయి, సంక్లిష్టంగా ఉన్నాయి. అది ఏదో దయదలిచిస్తున్నటువంటిది, యజమానిస్తున్నటువంటిది కాదు. పెన్షన్ పథకం వచ్చినప్పుడు యజమాని ఇచ్చేది కనుక ఉన్నట్టయితే ఆయన చెల్లించే ఆ పన్నెండు రూపాయలు పన్నెండు శాతం ఏదో అనుకున్నాం కదా, దానిపైన అదనంగా ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఇచ్చి ఉండాల్సింది. అది ఇవ్వచ్చు, అది అడగొచ్చు. ఇది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, వారి శ్రేయస్సు కోసం చేసేది. ఎంప్లాయర్స్ ప్రావిడెంట్ ఫండ్ కాదు, యజమానుల శ్రేయస్సు కోసం అనేది చేసేది కాదు. వారి శ్రేయస్సు కోసం అనేక మార్గాలు ఉన్నాయి.
కనుక అది చేయమని అడగండి. ఇప్పుడు ప్రత్యేకించి నిర్దిష్టంగా అడిగేటువంటి అప్పీల్ ఏంటంటే, ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కదా, ఉద్యోగానంతర మనుగడకు కనీసం ఎంత సొమ్ము అవసరము ఒక ప్రశ్న. రెండు, ఇప్పుడు ఇస్తున్నది ఎంత? మూడు, ఇది ఇవ్వ వీలవుతుందా కాదా, ఎందుకు కాదు? ఒకవేళ కాకుంటే దీన్ని సాధ్యమయ్యేటట్టు ఎట్లా చేయొచ్చు? కాంట్రిబ్యూషన్ రూపేణా ప్రభుత్వం ఇచ్చేదెంత, యజమానులు ఎంత ఇవ్వాలి, ఉద్యోగులకు సంబంధించిన యజమానుల కాంట్రిబ్యూషన్ నుంచి అదనంగా తీసుకోవచ్చునా? కనుక ఎట్లా జీతంలో సగం పెన్షన్గా వచ్చేటట్టు మనం ఎట్లా చేయొచ్చు? ఇంకొక ప్రశ్న, ఇప్పుడు వెంటనే ఈ పాటికే రిటైర్ అయ్యి పెన్షన్ అందుకున్నటువంటి వారికి కనీసం పెన్షన్ ఇవన్నీ చూసిన తర్వాత ఎట్లా ఇవ్వచ్చు? ఈ ప్రశ్నలతో ఒక నెల రోజుల్లో తెలియజేసే విధంగా ఒక కమిటీని వేసి ప్రభుత్వం నిర్ణయించాలి. ఈ విధానాలు రూపొందించేవారు ఇది ఆలోచించాలి. వారికి ఈ వినతి, ఈ అప్పీల్ స్థూలంగా minimumpension పెంచండి, సీలింగ్ అనేది ఏమి పెట్టకండి, ఐదు వేలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, పదిహేను వేలు కాదు, అందరికీ వర్తింపజేసే విధంగా జీతంలో సగంగా పెన్షన్ ఇవ్వడం సాధ్యం. ఈ విన్నపం కోసమే ఈ వీడియో. ఇది ప్రభుత్వ వర్గాల దాకా చేరుతుందని, విధాన రూపకర్తలు ఆలోచిస్తారని, ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అది ఉచితమే. అట్లాగే దీన్ని మనం విస్తృతంగా షేర్ చేసి ప్రభుత్వ వర్గాల దృష్టికి వచ్చేటట్టుగా చేయండి. తర్వాత మనం అనేక వీడియోలు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పైన చేస్తున్న మాట నిజమే, antaraardham. ఇంకా కూడా చేద్దాం, ఎందుకంటే మన లక్ష్యం సాధించేదాకా, minimumpension పెరిగేదాకా మనం ఇది ఒక ఉద్యమంలాగా కొనసాగిద్దాం. అయితే నేను చెప్పే దాంట్లో స్పష్టత లేకుంటే, ఇంకా ఏమైనా సూచనలు మీరు చేయదలుచుకుంటే ఈ వీడియో దిగువన కామెంట్స్ బాక్స్ అని ఉంటుంది, కింద రాయొచ్చండి. అక్కడ ఆ కామెంట్స్లో రాయండి, ఇది సరి అయిందని, కాదని, లేదా మనం ఇంకా తెలియజేస్తే ఇట్లా బాగుంటుందని మీ అభిప్రాయాలు చాలా స్పష్టంగా తెలియచేయండి. నేను చెప్పే దాంట్లో అస్పష్టత ఉన్నట్టయితే ఇంకా స్పష్టంగా ఎట్లా చెప్పాలనేది ప్రయత్నం చేసి మనం ఇది సాధించుకునేదాకా ఇది ఒక పోరాటంలాగా కొనసాగిద్దామండి. ధన్యవాదాలు.